ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది పూర్తయింది. అయినప్పటికీ నామినేటెడ్ పోస్టుల వ్యవహారంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎటూ తేల్చడం లేదని, జాప్యం చేస్తుందనేటువంటి వార్తలు వస్తున్నాయి. దానికి తోడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొన్ని పదవులను కూడా భర్తీ చేయడంలో పార్టీ అధిష్టానం అలసత్వం ప్రదర్శిస్తుంది. దానికి కారణం ఏంటి అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది పూర్తయింది. ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం కొన్ని నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయడంలో అలసత్వాన్ని ప్రదర్శిస్తుందనేటువంటి వార్తలు వస్తుంది. దానికి తోడు తెలుగుదేశం పార్టీ కూడా సంస్థాగతంగా కొన్ని పదవులను భర్తీ చేయడంలో అలసత్వాన్ని ప్రదర్శిస్తుందనేటువంటి ఆరోపణలు తెలుగుదేశం పార్టీ మీద వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఈ అలసత్వానికి గల కారణం ఏంటి? దీన్ని ఎలా చూడాలి? ఏంటి అసలు ఎమ్మెల్యేలు లిస్టు పంపించడంలో లేట్ చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది సంస్థాగతంగా?
ఈ ఏడాది ఏంటి? ఏడాది 2 నెలలు. 2 నెలలు తగ్గిస్తే ఎటను?
ఓకే.
2 నెలలు పదవి కోల్పోయినట్టే కదా. ఇవాళ నెలలు లెక్క పెట్టుకుంటున్నారు, రోజులు లెక్క పెట్టుకుంటున్నారు. పదవులు కోల్పోయిన వాళ్ళు అరే రే టైం అయిపోతుంది, ఇంకెప్పుడు నాకు పదవి వస్తుంది అంటే పని చేసిన వాళ్ళు పదవులు కోరుకునే హక్కు వాళ్ళకు ఉంది. ఏది కేసులు ఎదుర్కొన్న వాళ్ళు, జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు. 2019-24 తెలుగుదేశం పార్టీ హిస్టరీలో ఆ 5 ఏళ్ళు, ఆ అర్ధ దశాబ్దం మామూలు ఇష్యూ కాదు కదా, అసలు మామూలు పోరాటం కాదు కదా. జగన్మోహన్ రెడ్డి ఎలా అణిచేశాడో మనం చూసాం. అసలు చంద్రబాబునే జైల్లో పెట్టారు కదా. 53 రోజులు తప్పుడు కేసులు పెట్టి అటు భూములు కోల్పోయారు, ఆస్తులు నష్టపోయారు, పైపెచ్చు తప్పుడు కేసుల్లో ఇరుక్కుని జైళ్ళకి వెళ్ళి కుటుంబ సభ్యులను కోల్పోయిన వాళ్ళు, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది. ఏది కాకపోతే ఎందుకు ఇంత జాప్యం జరుగుతోంది? నామినేటెడ్ పోస్టుల భర్తీలో ఈ ఉదాసీనతగా చూడాలా దీన్ని? ఎక్కడ లోపం ఉంది? ఇది వాళ్ళ చర్చ. ఈరోజు ప్రధాన పత్రికల్లో కూడా వచ్చాయి దీనిపైన వార్తలు. అధ్యక్ష పదవులు ఎక్కడ అంటూ వాళ్ళే అసలు బ్యానర్ ఐటమ్స్ పెట్టేసి రాశారు. అంటే ఇప్పుడు ఆ పత్రికల గొంతు కార్యకర్తల గొంతు అంతే కదా.
అవును.
పత్రిక ఏది రాసినా ఏంటి, వాయిస్ ఆఫ్ the క్యాడర్గానే చూడాలా, పబ్లిక్ వాయిస్గానే తీసుకోవాలి.
కానీ చంద్రబాబు గారు కూడా అంటే పార్టీ కోసం కష్టపడిన వారందరినీ మేము గుర్తిస్తాం, వాళ్ళకి ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టులతో గౌరవిస్తామంటూ కూడా రీసెంట్గా ఆయన చెప్పడం జరిగింది కదా.
చెప్పడం కాదు కదా, ఇప్పుడు మీరు చెప్పారు, మొదటి నుంచి చెబుతూనే ఉన్నారు, కానీ చేసిన దాంట్లో ఎక్కడ ఈ గ్యాప్ నడుస్తోంది? ఇప్పుడు తననేదేంటి, పార్టీ అధినేత ఏమంటున్నారు, ఆయన మొన్న కూడా మందలించారు ఈ ఎమ్మెల్యేలతో ముఖాముఖి భేటీల్లో కానీ, లేకపోతే ఆయన అసలు ఆ విస్తృత సమావేశాలు మహానాడులో కూడా ఎందుకు పేర్లు పంపించడంలో ఆలస్యం చేస్తున్నారు? ఉద్దేశపూర్వకంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఏంటి ఈ పేర్లు పంపించడంలో ఆలస్యం చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే పార్టీ సంస్థాగత పదవుల భర్తీలో కూడా నిర్లక్ష్యం. ఇప్పుడు మీరనేదేమో నామినేటెడ్ పోస్టులు,
నామినేటెడ్ పోస్టులతో పాటుగా తెలుగుదేశం పార్టీ సంస్థాగత నిర్ణయాలు, పదవులకు సంబంధించి కూడా అంశం.
ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఇవాళ ఏంటి టెంపుల్ కమిటీలు ఉన్నాయి, ట్రస్ట్ బోర్డులు, అవి మరి దగ్గర దగ్గర నీకు 20% ఖాళీ, భర్తీ కాలం ఇప్పుడు మార్కెట్ యార్డ్స్ 20%, టెంపుల్ కమిటీలు 50% భర్తీ కాల.
మార్కెట్ యార్డ్స్.
ఏది ట్రస్ట్ బోర్డుల్లో 50% పోస్టులు ఖాళీగానే ఉన్నాయి, మార్కెట్ యార్డుల్లో 20% ఖాళీగా ఉన్నాయంట. సొసైటీలు పిఎస్సిఎస్లు అవి 13% ఖాళీలు అలాగే ఉన్నాయంటున్నారు. అంటే భర్తీ చేశారు ఇప్పటివరకు చాలా, ఈ సంవత్సర కాలంలో భర్తీ జరిగింది. కానీ మరి 13%, 20%, 50% అంటే వాళ్ళు కోల్పోయినట్టే కదా. 13% సొసైటీ పదవుల్ని ఇంకా వాళ్ళు మరి ఇవ్వాల్సిన అవసరం ఉంది. 20% మరి మార్కెట్ కమిటీల్లో ఇవ్వాలి. 50% అసలు నీకు టెంపుల్ కమిటీలు ఇంకా భర్తీ కాలేదంటే ఎక్కడ అక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు ఈ పేర్లు పంపించడం తర్వాత ఏం జరుగుతోంది, వీళ్ళు పార్టీ పరంగా ఐవీఆర్ఎస్ సర్వే ఏదో చేస్తున్నారు. ఆ సర్వేలో ఆ వచ్చిన ఫీడ్బ్యాక్ను బట్టి కొన్ని ఆగుతున్నాయి. భజన పరులకి ఎవరికైనా ఇచ్చారనుకో, వీళ్ళు పేర్లు పంపారనుకో, అక్కడ మరి వ్యతిరేకత వచ్చిందనుకో ఆ భజన పరుల పైన, ఆ పోస్టుల్లో ఆగిపోయిన దరిమిలా మరి ఇంకొక పేరు పంపకపోవడం. ఐవీఆర్ఎస్ కాల్లో ఎప్పుడైతే నువ్వు పంపిన పేర్లకు వ్యతిరేకత వచ్చిందో నువ్వేం చేయాలి, ఎమ్మెల్యేగా వేరే పేర్లు ప్రత్యామ్నాయంగా పంపాలి. పంపకుండా వీళ్ళు మొండిపట్టుగా వాటిపైనే కన్ఫర్మ్ అయిపోవటం. ఇంకోటంట కొంతమంది భేషజం ఏంటి, నన్ను ఎందుకు అడగటం అటువంటప్పుడు పేర్లు మీరు కాల్స్ చేయించుకునేటప్పుడు అంటే ఏంటి ఈగోనా? పార్టీ అది ధర్మం. పార్టీ పరంగా మీరేదో కొన్ని మొహమాటాలకు గురై మీరు పేర్లు రాసి పంపినంత మాత్రాన వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళ పేర్లు రాశారనుకో, అక్కడ వ్యతిరేకత వచ్చిందనుకో వాళ్ళ మీద సరి చేసుకోవాల్సింది పార్టీయే కదా. అసలు ఒక mla అయితే కృష్ణ ఆయన ఎవరో అంటే ఆయన అసలు ఏకదమైన చుట్టాల పేర్లు పంపాడంట. కృష్ణా జిల్లాలో ఒక mla ఏం చేశాడు, ఆ ఆ మొత్తం పోస్టులకి బంధువుల పేర్లు పంపాడు. ఏం చేయాలి? ఇప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ ఉన్నాయి కదా, మరి వాళ్ళే చెప్పారు ఆయన బామ్మరిదండి, లేకపోతే ఆయన మేనల్లుడండి, వాళ్ళ కజిన్ అండి అని వాళ్ళు చెప్తుంటే ఎలా ఇస్తారు? అది ఆ విఘ్నత. ఇవాళ ఏంటి, ఎమ్మెల్యేగా నువ్వు గెలిచావంటే నీ బాధ్యత ఏంటి? నిన్ను గెలిపించినాడికి న్యాయం చేయాలి. మళ్ళా రేపొద్దు నువ్వు ఓట్లు అడగాలి. అనేక సందర్భాల్లో చంద్రబాబు చెప్పారు, ప్రతి మీటింగులో చెవినిల్లు కట్టుకుని పోరుతున్నాడు. ఏంటి, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు 82 మంది ఉన్నారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు మీరు ఫస్ట్ టైంకే పరిమితం కాకూడదు, లాంగ్ టర్మ్ ఇన్నింగ్స్ ఆడాలి. ఏది ఇప్పుడు 5 ఏళ్ళు ఈ ఒక్కటి చాలా నీకు, ఇది limited overs match. Limited overs match కాదు ఇది. నువ్వు చేయాల్సింది ఏంటి, టెస్ట్ మ్యాచ్ ఆడాలి. 5 సార్లు నువ్వు mla గెలవాలి, 3 సార్లు mla గెలవాలి. ఇవాళ 9 సార్లు ఆయన గెలిచాడు చంద్రబాబు. ఎలా 9 సార్లు ఎలా గెలిచాడు చంద్రబాబు? గోరంట్ల బుచ్చయ్య చౌదరి 7 సార్లు ఎలా గెలిచాడు? అయ్యన్న పాత్రుడు 6-7 సార్లు ఎలా గెలుస్తున్నారంటే కారణం ఇదే, ఆ నియోజకవర్గం పైన పట్టు. నిన్న కేబినెట్ భేటీలో కూడా అన్నారంట సీఎం చంద్రబాబు, జనసేన బీజేపీ మంత్రులను ఉద్దేశించి, మీరు కూడా మీ ఎమ్మెల్యేల దగ్గర 1-to-1 meetings పెట్టుకోండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి, తప్పుల్ని చెప్పండి, తప్పులు చేయడం సహజం, ఆ తప్పులు దిద్దుకోమని చెప్పండి. ఒకవేళ వాళ్ళు ఆ తప్పులు దిద్దుకోకుండా మొండిగా ముందుకెళ్ళారనుకో, మన తప్పు దిద్దుకుందాం. ఏంటి మన తప్పు? సీట్ ఇవ్వడమే మన తప్పు, గెలిపించడమే మన తప్పు. నెక్స్ట్ కొత్త అభ్యర్థిని ఎత్తుక్కుందాం. ఇట్లా నడుస్తున్న దీంట్లో మరి త్వరలోనే జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ కూడా 1-to-1 వాళ్ళ ఎమ్మెల్యేలతో భేటీలు, లేకపోతే బీజేపీ అధ్యక్షుడు, కొత్త అధ్యక్షుడు ఎవరు, మాధవ్, వాళ్ళ ఎమ్మెల్యేలతో 1-to-1 భేటీలు జరుపుతారా? ఏదైనా ఇవాళ మరి కార్యకర్తకి న్యాయం చేయాలి. జెండా మోసేది అతను, జనంలోకి వెళ్ళేది అతను, ఓట్లు వేయించేది అతను. అతను కనుక అలిగితే, మొన్న కూడా లోకేష్ కూడా మాట్లాడుతూ ఏమన్నారు, మరి నాయన అలగబాకంటారు బాబు అంటున్నాడు. అంతకుముందు చంద్రబాబు కూడా మహానాడులో అన్నారు, మీకు నచ్చకపోతే అలుగుతారు, నాకు అది పెద్ద తలనొప్పి, అలిగింటో కూర్చుంటారు, రేపు పొద్దున ఎలక్షన్లో ఓట్లు వాళ్ళ ఓటు వాళ్ళు వేస్తారు, వేయించరు. అర్థమైందా? తెలుగుదేశం పార్టీలో ఉన్న అలుగుడు జబ్బు మళ్ళా ఈ నామినేటెడ్ పోస్టుల వల్ల తిరగబెట్టుద్దా? 2014-19లో కూడా నామినేటెడ్ పోస్టుల భర్తీలో ఇదే అలక్ష్యం, ఇదే ఉదాసీనత అప్పుడు దెబ్బతీసింది పార్టీని. ఇప్పుడు ఇది 4.0 అన్నారు చంద్రబాబు.
95 చంద్రబాబును చూస్తారన్నారు. కాబట్టి దీన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయనపైనే ఉంది. పల్లా శ్రీనివాసరావు గారు కూడా యాక్టివ్ కావాలా, అతను కూడా మరి ఆ పార్టీని పట్టుకొచ్చే క్రమంలో సంస్థాగత పదవుల భర్తీ, నామినేటెడ్ పోస్టుల భర్తీ ఎంత స్పీడ్గా జరిగితే ఆ పార్టీకి అంత శ్రేయస్కరం.
ఓకే. Okay sir, thank you so much.